మీ పేరు ఒకసారి చెప్తారా?
కోటేశ్వరమ్మ అండి.
కోటేశ్వరం అన్నారు కదా. ఇప్పుడు ఇందుట్లో ఏంటి గిన్నెలు చాలా రకం రంగురంగులు వేసి ఉన్నాయి, చెప్తారు ఏంటనేది?
ఇవేమో పెరుగుతోడు వేసుకుంటారండి 5 లీటర్లు.
రంగు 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 వేసి ఉంది అది.
అవి డబ్బులు ముంతలు, డబ్బులు వేసుకుంటారు పిల్లలు.
పిల్ల ఇంత రూపాయి బిళ్ళ ఆయన వేసుకునేవాడు కదా, ఆ చిన్న రంగు రంగులు వేసి ఉన్నది.
అన్ని కాగితాలు. ఇవి అందంగా ఉంటాయని దీంట్లో నీళ్ళు పోసి పువ్వు వేసి గుమ్మం పక్కన పెడతారు.
గుమ్మం పక్కన పెట్టుకోటాక బాగున్నాయి కదా. ఆ తర్వాత అది అదేంటి దాకా
కాక చేపల కూర, మామూలు పప్పు గోంగూర, ఇట్లా చేపల కూర, పప్పు గోంగూర అవి వండుకుంటే మంచి టేస్ట్గా ఉంటాయని.
టేస్టింగ్ ఉంటుంది, ఆరోగ్యం కూడా.
మంచిది ఆరోగ్యం.
అంటే మామూలు అల్యూమినియం పాత్ర కంటే బాగుంటాయా?
బాగుంటాయి, ఇవే మంచిది ఆరోగ్యానికి.
సరే బాగుంది ఇది. ఇంకపోతే అక్కడ కూడా ఇది ఉంది
అవి సాంబ్రాణి పొగ వేసుకుంటారు.
సాంబ్రాణి పొగ వేసుకోవటానికి. సరే ఏంటి ఒత్తులు ఏంటి పెట్టినట్టుంది ఇక్కడ?
అవి రేపు మాకు తిరునాళ్ళు వస్తుంది కదా, వీరమ్మ తల్లి తిరునాళ్ళకి దీపాలు వెలిగేసుకుంటారు, ఒత్తులు వేసుకుంటారు.
ఆహా, వీరం తలైతే. ఆహా,
ఈడప్పుడు దీపారాధన చేసుకుంటానికి కూడా తీసుకుంటారు ఒత్తులు.
అదేంటిది ఇంకా అక్కడ పిడతల్లాగా ఉన్నాయి ఇది?
అవి మామూలు నీళ్ళు కాసుకుంటానికి ఒక కిలో బియ్యం వండుకుంటారు అట్లా.
బాగుంది. అదే గరికి ఉంది, ఒకసారి తీసి చూపిస్తా అది.
పెళ్ళిళ్ళు, ఈ పెళ్ళిళ్ళు చేసుకుంటానికి ఇవి తీసుకెళ్తారు.
పెళ్ళిళ్ళ గరిక మొత్తం వాడతారు మామూలుగా, హిందువులు కాకుండా ప్రతి వాళ్ళు వాడతారు ఇది.
ఆహా, మన హిందువులే.
హిందువులు మాత్రం వాడతారు, అన్ని కులస్తులు వాడతారు ఇది.
అన్ని క్రైస్తవులు, అవి సాయిబులు తప్ప మన హిందువులు అందరూ వాడతారు ఇవి.
ఓకే. ఇకపోతే మట్టి కుండలు, మట్టి పాత్రలు వాడటం చాలా తగ్గిపోయింది. వాడటమే మర్చిపోయారు జనాలు. ఇప్పుడు ఎవరైనా వాడుతున్నారు ఎందుకే?
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వాడుతున్నారు. షుగర్ ఉన్న వాళ్ళు ఆరోగ్యం బాగుంటుందని మళ్ళీ ఇప్పుడు తీసుకెళ్తున్నారు.
అదే అండి, షుగర్ పేషెంట్లు కానీ ఇంకొకళ్ళు కానీ ఆరోగ్యం బాగుంటుందని చెప్పని ఎవరో చెప్పడం వల్ల కానీ లేకపోతే డాక్టర్లు చెప్పడం వల్ల కానీ మళ్ళీ మట్టి పాత్రలకు వచ్చింది. ఒకసారి ఇది చూసారా మీరు? ఇది
అవి కుందులు, దీపారాధన చేసుకుంటానికి కుందులు
దీపారాధన కుందనమ్మ. ఇది ఎంత ఉంటుంది ఒక్కొక్కటి?
40.
ఒక్కడ బాగుందండి దీపారాధన కుందులు ఇది. ఇక్కడికి వస్తే అన్ని రకాలు ఉన్నాయి. ఈ లొకేషన్ వచ్చేసి మనకి ఉయ్యూరు మసీద్ వెనకాల ఉంటుందన్నమాట.
కాపుల రామాలయం
ఇది రామాలయం అంటారు అన్నమాట, కాపుల రామాలయం అని చెప్పి అంటారట. ఆ ప్రాంతంలో ఉంది. కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి. అయితే ఇంకోటి అంటే మన సిటీతో పోలిస్తే చాలా తక్కువ రేట్ అనిపించింది నాకు. ఏదేమైనప్పటికీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మాత్రం కొంత మాత్రం మొదలు పెట్టారు, అలవాటు చేసుకుంటున్నారు అన్నమాట కొంతమంది కొత్త వాళ్ళు. ప్రస్తుతానికి ఇప్పుడు నమ్మకం పెరిగింది ఇంతకుముందు కానీ.
పెరిగింది.
సో ఇంతకుముందు కంటే కూడా ఆరోగ్యం దృష్టిలో పెట్టుకున్న వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు రావటం, మట్టి పాత్రలు వాడటం, మట్టి దాంట్లో వండుకోవటం మొదలుపెట్టారంట. అయితే ఏంటంటే ఇంకా పెరగాలి ఆరోగ్యం. ఈ కులవృత్తిని ప్రోత్సహించడమే కాదు, ఇది మన స్వయంగా మన ఆరోగ్యం కాపాడుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఇటువంటి పాత్రలు వండుకోవటం వల్ల అంటే మన ఆరోగ్యం బాగుపడుతుంది.
దానికి తగ్గట్టుగానే ఇక్కడ కావాల్సిన పెరుగుకు కానీ, దీపారాధన కానీ, కళ్ళుకు కానీ, దేనికి కావాల్సినటువంటి పాత్రలు ప్రతి ఒక్క దానికి సంబంధించిన పాత్రలు ఇక్కడ ఉన్నాయి. ఇంక్లూడ్ నీళ్లు కాసుకోవటం కూడా వేరే పాత్రలు కూడా ఉన్నాయి ఇక్కడ.
రాగి కానీ ఇత్తడి దాని అయితే 50% కంటే ఎక్కువ పోషక విలువలు అందుతాయి. అదే మట్టి పాత్రలో మనం వండుకున్నట్టయితే అన్నం కానీ కూర కానీ ఏదైనా అయితే 100కి 100 రూపాయలు ఔషధాలు ఏది కూడా, ఔషధ గుణాలు ఏది కూడా వృధా కావు.
ఆహారంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పోషక విలువ మన శరీరానికి చేరుతుంది. ఈ విషయం బ్రిటిష్ వాళ్ళకి అర్థమైందట. అందుకని చెప్పి వీళ్ళని బలహీనం చేయాలని చెప్పి అంటే ఏ రకంగా మనం చేస్తే బాగుంటుందని ఆలోచించి ఆధునికంగా ఉంటాయని చెప్పి అల్యూమినియం పాత్రలు అలవాటు చేశారని చెప్పి విన్నాను. అవును కదా, ఈ డిఫరెన్స్ మనకు తెలుస్తుంది అల్యూమినియం పాత్రకి మట్టి పాత్రకి కదా.
ఏదేమైనప్పటికీ మట్టి పాత్రలు వాడుకుందాం, కులవృత్తిని ప్రోత్సహిస్తాం, దాంతోపాటు మన ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకుందాం. సరేనండి.
ఇంకా ఈ వైపు చూస్తే ప్రమదలు, దీపారాధన కుందెలు, కిట్టి బ్యాంక్ డబ్బులు దాచుకోవటానికి, నీళ్లు పోసుకోవటానికి మట్టి కుండలు కూడా ఉన్నాయి.
అంటున్నాను ఒక్కొక్కటి ఇది ఎంత, ఇది ఎంత?
120 రూపాయలు. 120.
ఒక్కొక్కటి. చిన్నదైతే ఎంత? ఏదైనా అంతేనా? పెద్దదైనా అంతే?
నాలుగో.
పెద్ద అయిపోయినాయా? చిన్న ఏమి లేవా? సరే అండి, ఈవిడ దగ్గర చిన్నవి లేవంట, అన్నీ కూడా పెద్దవి ఉన్నాయంటే 120 రూపాయలు చెప్తుంది. ఏమన్నా తగ్గిస్తావా? 100 రూపాయలకి ఇస్తావా?
ఈమెకు గొంతు చెవి సమస్య వచ్చి సరిగ్గా వినపడదంట, సరిగ్గా మాట్లాడలేదంట. ఈ విషయం మనకు తర్వాత తెలిసింది.
ఇది ఇక్కడ నీళ్లు పెట్టుకోవటానికి రకరకాల సైజుల్లో ఉన్నాయి. ఇది ముంత, ఒక రకం ముంత అంటారు. ఒక్కోసారి దీంట్లో కళ్ళు కూడా పెట్టుకునేవాడు ఇంత ముందు. కళ్ళకైతే ముఖ్యంగా నా ఉద్దేశం మట్టి పాత్రనే వాడతా అని చెప్పి నేను అనుకుంటున్నాను ఇప్పుడు కూడాను. అది ఏదేమైనప్పటికీ చాలా రకాల వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి. ఈ డబ్బులు అంటున్నారు కదా, ఇది బ్యాంక్ డబ్బులు కాదు, ఎందుకు అంటే చిన్నప్పుడు వేసుకుంటే ఇది కిటీ బ్యాంక్, అందరు పైసలు వేసుకుని దాచుకునేవాళ్ళు చిన్నప్పుడు. ఇది గాడి ఉంటుంది, డబ్బులు పెట్టుకుంటారు. ఏదేమన్నప్పటికీ ఇంకా అక్కడ కూడా వెరైటీని చూపిస్తాం మీకు. ఈ మూకుళ్ళు అమ్మ రకరకాల సైజుల్లో ఉన్నాయి. ఏ రకం కావాలంటే ఆ రకం మూత పెట్టుకోవటానికి. ఏదేమైనప్పటికీ అన్ని రకాలైనటువంటి మనకి పాత్రలు ఇక్కడ దొరుకుతున్నాయి.
మొక్కలు పెంచుకునే మట్టి కుండీల దగ్గర నుంచి పాలు పెరుక్కి, అన్నం కూర వండుకోవటానికి, నీళ్లు నిలబెట్టుకోవటానికి ముంతలు, కళ్ళు ముంతలు అన్నీ ఉన్నాయి. ఈ రుచిగా ఉండటంతో పాటు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి కాబట్టి అలవాటు చేసుకుందాం. నా ప్రయత్నం కనుక నచ్చినట్టయితే మీ యొక్క అనుభవాన్ని, అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్.